ఆహా నెచ్చినవాడు మెచ్చినవారు మమతల కోరిన మహారాజవుతాడు.
ఆ తాజాగా మా ఇంట్లో పెళ్లి వాజాలే మోగేను ఆనంది అంతపురం చేరగా ఓ నిల్వగా.
ఆ ఆ అంతపురం చేరగా సంతోషాలే తేవగా. ఆ నెచ్చినవాడు మెచ్చినవాడు మమతల కోరే మహారాజవుతాడు.
ఆ తాజ
ఆనంద పాత్పాలి దీవించు, ముత్తైదు మురిపాలు కురిపించు.
ఆ
తాజాగా మా ఇంట్లో పెళ్లి బాజాలు మోగేను, కొత్త యువరాజు యువరాణి మా అంతఃపురం తీరగా ఆ సంతోషాలే తేవగా. లాల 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 ఆ లాల లాల లాల. ఆహా వదినా బాగుంటారా వదినా?
ఆహా వదినా బాగుంటారా వదినా?
నేను బాగున్నాను, నువ్వు బాగుండవు వదినా?
నేను బాగున్నాను వదినా.
ఏం పనులు పట్టున్నారు వదినా?
రాక రాక ఇంటికి వచ్చిండావు కానీ వెళ్ళి భోంచేయపోండి వదినా.
వదినా తిన్నామందే తినుకున్నామందే, మన ఇంట్లో మనకేం వదినా?
ఏమ్మా? నిజమన్ అదేమిటి వదినా?
వదినా మరి ఏం పనులు పట్టున్నారు?
ఏమ్మా? శనగ చెట్లు పెరుగుతున్నాము వదినా.
చిన్న చెట్లు పెరుగుతుండరా?
మీరు?
మేము అంత ఉర్లగడ్డలో వేసినాము, తూగుతున్నాం వదినా.
సరే వదినా.
వదినా ఎన్ని ఎకరాలు వేసింటారు చిన్న చెట్లు?
ఏమ్మా? యాడ మూడు ఎకరాలు వేసిందామమ్మా.
మూడు ఎకరాల?
ఇల్లే అంత కూలోళ్ళు.
అవునులే, మేము శనగ చెట్లు ఏంటిమే, మళ్ళీ తేమ అయిపోయింది, పెరగకుండా అట్లా ఇడిచిపెట్టిన. పొద్దు ఎకరా వచ్చేది పెరికేది అట్లే.
అయ్యో మా కూలోళ్ళు ఉన్నారు తోడుకొని బొమ్మ. మా కూలోళ్ళు కూర్చోన్నారు చూడి, తోడుకొని బో.
కూలోళ్ళ కూలోళ్ళు గిల్లోళ్ళు మేము పెట్టము వదినా, మాది మేమే పెరుక్కుంటా అంటాం.
ఎలా మీది మీరే బిక్తారా?
నిజము.
సరే వదినా.
మా ఆయన బాగా చూసుకుంటున్నాడా?
ఏం చూసుకుంటున్నాడో ఏం పోతున్నాడోలే.
యాల ఎట్లా బక్క చిక్కిపోయిండు వదినే?
నేనేం అట్లా అనిపించలేదే.
నువ్వు ఎలా ఎదారు కొట్టుకుందిలే.
నీకే యదారు చేసుకొని నువ్వు చాలా తీసిపోయిండు.
నీకే ఆ పిల్లానికి ఇద్దరికి కక్కడ దీపిల్ల వదిన, పొద్దున్నే దొడుకొని పోయి చేలూరులకి అద్దా ఆ పిల్లానికి, కుళాయి పిల్లానికి, ఆ పిల్లానికి పిల్లలకి ఏదైంది వదినే, కన్ కండ్లకు వచ్చింది, బిడ్డలకి ఏది అయిపోయింది.
నీకే నాకంట. వదినా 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 బాగుండవా?
ఏ బాగలేదు వదినా వయసు.
ఏమ్మా?
అయ్యో వధువర్లకి ఇద్దరికి ముహూర్తం దాటిపోతుంది, నలుగులు పెడదాం వదినా.
సరే వదినమ్మా.
ఆహా నలుగుకి రావే సఖియా నాతో నా కుడి, నువ్వు నాతో నా కుడి, బాలా చిన్నమ్మకైనా నలుగులో పెడదాము.
నలగోకు రావే సతయ నాతో నా దానా గుడి, నాతో నా దానా గుడి, బాల చిన్నమ్మకైనా గంధం పోపుయరే.
మోహాన బాలుడమ్మ ముద్దు కుమారుడమ్మ ముద్దు కుమారుడమ్మ బాల వెంగల్లారెడ్డికి గంధము పుయ్యరు.
ఆ అత్తారు పన్నీరు పరిమేల గంధాములో పరిమేల గంధాములే బాల వెంగల్లారెడ్డికి నలుగులో బెడదమో. నలుగుకి రావే సఖియా నాతో నా గుడి వరదయ్యకు తద్దిమిత. వదిన మరి నలుగులు పెట్టాము, ముహూర్తం దాటబోతుంది. మరి వధువర్లకి ఇద్దరికి బొట్టు కట్టించేద్దామా?
సరే వదిన.
నాయనా కుమారా రా.
కొత్త పెడమరల నవ్వేనే పెళ్లి కూతురు, పిడికిట
ఆ తలంబ్రాల పెళ్లి కూతురు, కొత్త పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు.
పేరు గల జవరాలే పెళ్లి కూతురు, గొప్ప పేరు గల జవరాలే పెళ్లి కూతురు, పేరంటాండ్లలికే పెళ్లి కూతురు, గొప్ప వేడుకల జవరాలే పెళ్లి కూతురు.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొత్త పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు. ఆహా ఆనందమానందమాయనే మన చిన్నమ్మ పెళ్లి కూతురాయనే. Pay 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 pay. ఆ pay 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 pay. వదినా మరి హారత పాట కూడా వాడదామా? ఆ ముత్యాల వారతి ముత్తైదరెల్లరో, ముత్యాల వారతి ముత్తైదరెల్లరో, ఆరతి బ్రోవరమ్మ నాగమలియలో, ఆరతి బ్రోవరమ్మ నాగమలియలో.
రతనాల హారతి రామూల నిలపరే, రతనాల హారతి రామూల నిలపరే, హారతి లాయరమ్మలాయ మరియలే, మగళారతి ఆయరమ్మలాయ మరియలే.
పగడాల హారతి పరమేశ్వరెల్లరో, పగడాల వారతి పరమేశ్వరెల్లరో, ఆరతి బ్రోవ. అయ్యో వదిన ఇదేం బాగుంది, రామరచక కోడి పుచ్చుక అన్నట్ల.
అట్లా పెంచుతా నీ కొడుకునే.
నా పెంపకం మంచిదే.
నా పెంపకం
వాళ్ళ అప్పనే కట్టంతా నా కొడుకు వీడు ఆత్రం చాలా కాదు వదినే, వాళ్ళ తాత ఇప్ప.
వాళ్ళప్ప
ఏ బిడ్డ రారు లోపలికి.
అప్పయ్య
అమ్మ వదిన గారు.
వదినా మరి మూడు నాళ్ళ పెళ్లి ముచ్చటగా జరిగింది, ఏడు నాళ్ళ పెళ్లి ఎక్కువగా జరిగింది.
ఏమ్మా? అవుడు వదిన, నిజమే.
నీ కుమార్తెకి విద్దు బుద్ధ మాటలు చెప్పి నా ఓలగొండ పంపి వదినా. ఇంక వీటికి నీ కూతురు కాదు, నా కడుపులో పుట్టిన కూతురే కట్ట నా కళ్ళలో పెట్టుకుంటా వదినా నీ కూతుర్ని. వదిన ఏడంతస్తులు అద్దాల మేడలకేసి లాలో లాలంటే లాలో ఊపుతా, నువ్వేం బెంగ పట్టుకోద్దు, నీ కూతురే. రేపునా నువ్వు రా, రెండు నాళ్ళు ఉండేసి పోదు వచ్చే.
అమ్మ చిన్నాడ బిడ్డ కుమార్తె,
అమ్మా
అమ్మ చిన్నమ్మ, ఈ చిన్ననాటి వయసులోనే నీకు పెళ్లి చేస్తాను కదా తల్లి.
అమ్మా. అవును తల్లి.
ఏందది గలాట? మీ అత్తగారింట్లో ఎలాగుండాలో నీకు నేర్పుతాను. నీ మనసారా దాచుకునేలాగిన పోయేస్తావా కుమార్తె?
సరేమ్మా. సరే తల్లి.
ఆహా గోవిందా
అవునమ్మా. ఆ
దేవదేవా నారాయణ.
గోవిందా
అవును కూతురా.
దేవదేవా
అవుడబ్బా.
నారాయణ.
మా ఎన్న కొడుకు వెంగళ్ళరెడ్డికి నిన్నిచ్చినాను
అమ్మా. అవునమ్మా.
నాయాడా బిడ్డ.
ఎన్న కొడుకు వెంగాల రెడ్డికి నన్ను తినావో అమ్మ నన్ను గన్నా జనని.
అవుడబ్బా. అవుడు తల్లి. అత్త మామాల మాటలు తల్లి అట్టాడారాదు అట్టాడారదు.
అమ్మా అత్త మామూల మాటలమ్మ మనమేరానమ్మా.
అవుడబ్బా. అడడరాదు తల్లి. అవుడబ్బా. తోడి కొడిండ్ల మాటలు తల్లి తోటయ్య.
ఇరిగింటికి పొరుగింటికి ఎట్టడు పోరాదు, ఎడ్డడు పోరదు.
అమ్మా పొరుగేంటికే వెరగేంటికే వెన్నడబోనమ్మా.
అవుడమ్మా, ఎన్నడ కాని పోరాదు కూతురా.
అమ్మా నన్ను
అవుడమ్మా, పదుగురు ఉండే చోటకు పోయి నిలబాడారాదు,
అమ్మా
నిలబాడారదు.
అమ్మా పదమంద ఉన్న తోటకమయ్యే నిలబాడానమ్మా.
అవుడమ్మా, ఎన్నడ కాని నిలబడరాదు తల్లి. అవుడమ్మా,
అమ్మా నిలబాడానమ్మా.
వార వార శనివారము నాడు ఒక్క పొద్దులు యామారారదు. అవుడమ్మా, అవుడు తల్లి. పదగురు ఉండే చోటకు పోయి నిలబాడారాదు,
అబ్బా అవునబ్బా. అమ్మ నిలబాడానమ్మా.
నిలబడరాదు తల్లి. గోవిందానే వాక్యము తల్లి గొత్తున మరవరాదు,
అబ్బా అబ్బా ఎంత మాత్రమే మరలేను తల్లి. రామ గోవిందానే వాకమమ్మ.
మరవరాదు తల్లి.
అమ్మ గొంతున మరలేను జనని.
ఇచ్చినింటికి పుట్టినింటికి పేరే రావలదు, చిట్టాడా బిడ్డ.
అమ్మా అవునమ్మా. అమ్మా పుట్టినింటికే వత్తనింటికే.
అవునమ్మా, అలాగ పేరు కీర్తి తేవాలి తల్లి. గోవిందా
అవునమ్మా అవునమ్మా.
దేవదేవా నారాయణ.
గోవిందా.